అందరికీ నమస్కారం. ఏ జెండాలంటే దింపండి అయ్యా, కానీ మన విధానమే ఒకటి, ఎత్తిన జెండా దించకుండా జై జై కొట్టేదే TELUGUDESHAMPARTY జనసేన బీజేపీ పార్టీ. మరి అట్లాంటప్పుడు ఎట్లా దింపమంటారయ్యా జెండాలు మీరు? ఈరోజు మరి నేను ఎందుకు వచ్చానంటే ఒకరిని తిట్టడానికే కాదు, ఒకరిని పండగెత్తడానికే కాదు, కేవలం మనం చేసిన అభివృద్ధి గురించి మాట్లాడటాని కోసం, అదేవిధంగా ముందు ముందు మనం ఏం చేయబోతున్నామని చెప్పేదానికి తప్ప వేరే విధంగా ఒకరిని ఉద్దేశించి ఇచ్చేదానికైతే కాదు మనం వచ్చిండేది. సో మీరు ఏదైనా మీకు పెద్ద పెద్ద మాటలు మాట్లాడి అవతల మీరు తిట్టాలంటే మాత్రము సారీ, మీరైతే చాలా బాధపడాల్సిందే దాని గురించి. నేనైతే ఒకటే చెప్తా, 40 సంవత్సరాల నుంచి మా కుటుంబాన్ని ఆదరించి ప్రేమించి 40 ఏళ్ళుగా ఓటమి ఎరగిగా గెలిపిస్తూ వస్తున్నారు చూడు, దానికి మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటాను. అవతలలో మైక్ ఎత్తినప్పుడల్లా తిడుతూనే ఉంటారు మమ్మల్ని. అయినా నేను తిట్టడమే కాకుండా వాళ్ళు చెప్పేది ఒకటే, అభివృద్ధి అనేది జరగలేదంట తాడిపత్రిలో. మళ్ళీ మీ అందరినీ ఒకటే అడుగుతా, ఈరోజు మనం నడుస్తున్న రోడ్లు వేసిందే దేవుడు మనమా వాళ్ళ? మన పిల్లల పొద్దున బడులు కట్టించిందే దేవుడు మనమా వాళ్ళ? ఒక కొత్త బడన్న కట్టించారా? ఒక కొత్త రోడ్డు అర మీటర్ వేసారా? మన తాగే నీరు మన ఇంటికి వస్తున్నాయంటే ఆ పైప్ లైన్ వేసినది మనమే వాళ్ళ? మన సాగు చేసుకునే పంటలకి నీరు అందుతున్నాయంటే ఆ తవ్విన కాలువలు మనమే వాళ్ళ? మన ఇన్ని చూసిన అభివృద్ధులు చేస్తూనే ఉన్నాము, వాళ్ళేమో చేయలేదంటూనే ఉన్నారు. మైకుంది నోరుందని మాట్లాడాలని అంటారు, మీరు దయచేసి పట్టించుకోకండి. నేను గ్రామ గ్రామం తిరిగినా, ఇల్లు ఇల్లు తిరిగినా ఈ 5 సంవత్సరాల్లో ప్రస్తుతం ఎవరైతే అధికారంలో ఉన్నారు వారు చేసిన నిర్లక్ష్యం వల్ల రావాల్సిన నీళ్లు రాకుండా ఎడారిగా మారిపోయింది మన ప్రదేశం. అవునా కదా? నేను ఈరోజు సభాముఖంగా చెప్తున్నా, మొట్టమొదటిగా రేపు మన ప్రభుత్వం ఫామ్ చేస్తానే ఎవరితోనైనా కొట్లాడి మనకి అవసరమైన నీళ్లు తెప్పించే బాధ్యత నాదని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను.
అదేవిధంగా నేను గ్రామాలు తిరుగుతూ ఉన్నాను. గ్రామాల్లో చాలా మంది నా దగ్గరకు వచ్చారు, ఎస్పెషల్లీ ఆడవారు. వారందరూ అడిగేది ఒకటే, ఏమన్నా నాకు సైడ్ కాలం ఇప్పివ్వలేమా అని అన్నారు. అవునమ్మా, సైడ్ కాలం నిజంగా మా తప్పే అయిపోలేదు, కానీ దాని తరఫున మీకు చెప్తా, సైడ్ కాలువలు ఇచ్చామంటే మాత్రము అది క్లీన్ చేయడానికి ఎవరు రారు, మళ్ళా నన్నే రమ్మంటారు మీరు క్లీన్ చేయడానికి. నాకేం అభ్యంతరం లేదు క్లీన్ చేసేదానికి, కానీ అది తాత్కాలిక పరిష్కారం. నేను అనేది ఏంటంటే, మీరు ఎవరైనా వీలైతే మీ ఇంటి దగ్గర కొత్తగా ఇల్లు కట్టుకుంటా అంటే మీరు ఇంకుడు గుంతల్లా ఏదైనా కట్టుకుంటే బాగుంటుంది. అయినా కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నా, రేపు మన ప్రభుత్వం రాగానే ఏ విధంగా అయితే మీకు నీళ్ళు ఇప్పిస్తానని చెప్తాను, అదే విధంగా డ్రైనేజ్ పైన కూడా కొంచెం దృష్టి సాగిస్తాను ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. ఇంకోవైపు సంక్షేమ పథకాలు, ఏ పార్టీ వచ్చినా మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏ పార్టీ వచ్చినా మీకు ఖచ్చితంగా సంక్షేమ పథకాలు ఇస్తూనే ఉంది. మీరందరూ చూడండి, పెన్షన్ ఏదైతే 2200తో మొదలైందో ఈ రోజు 3000 చేరుకుంది. అయినా 2019లో చంద్రబాబు నాయుడు గారు కూడా మీ అందరికీ చెప్పారు, మేము 3000గా పెన్షన్ చేస్తామని. కానీ మోసపూరితంగా వైకాపా వాళ్ళు ఏం చేశారు, 4 సంవత్సరాలు పట్టింది వాళ్ళకి 250, 250 పెంచుకుంటూ వచ్చి 3000 చేరేదానికి. కానీ ఈ రోజు మీకు చెప్తున్నాను, మా చంద్రన్న గారు ఒక మాట ఇచ్చారు మీకు, ఖచ్చితంగా రేపు జూన్ 5వ తేదీ ఎప్పుడైతే మనం ప్రభుత్వం ఫామ్ చేస్తామో అయిన వెంటనే మీకు 4000 పెన్షన్ చేస్తుందని చెప్తున్నారు. అదేవిధంగా దివ్యాంగులకు వస్తే ఇప్పుడైతే ఏదైతే 3000 5000 ఉందో అది ఏకంగా 6000 చేశారని చెప్పి సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను. ఇంకోటమ్మా, మీ అందరినీ దృష్టిలో పెట్టుకొని చెప్తున్నాను, నేను ఇంటింటికి తిరిగినప్పుడు మీరందరూ నా దగ్గరకు వచ్చి చెప్పారు, అన్నా మేము ఒంటరి మహిళ, మా భర్త మనం వదిలేసుకోవాలి, మాకు ఎటువంటి ఆదాయం లేదు, మనం చూసుకోవడానికి ఏం లేదు. అవునమ్మా, మీరు ఒంటరి మహిళ, మేమున్నాము మీరు కాపాడడానికి ఏ విధంగా చెప్తారు. ఒకనొక ప్రభుత్వంలో ఎప్పుడైతే 2014 నుంచి 2019 వరకు ఉందో ఆ ప్రభుత్వంలో చుట్టుపక్కల 5-6 మంది మీకు సంతకాలు పెట్టిస్తే మీకు పెన్షన్ వచ్చేది. కానీ ప్రస్తుత ప్రభుత్వం వైకాపా ప్రభుత్వం ఏం చేసిందంటే ఆ పెన్షన్ మొత్తానికి తీసిపారేసింది. ఎందుకంటే అది వేరే దగ్గర మళ్ళించడానికి. నేను ఈరోజు చెప్తున్నాను మీ అందరికీ, మన ప్రభుత్వం ఏం చేసిందంటే 18 ఏళ్ళు దాటిన మహిళకి ప్రతి ఒక్కరికి 1500 ఇంటికి వచ్చే విధంగా చేసింది. సో మీరు ఎటువంటి సర్టిఫికేట్ కోసం చూసుకోవటం లేదు, ఎవరు సంతకం కోసం చూసుకోవటం లేదు. 15 నిండుతానే మీకు 15,000 ఇంటికి వస్తుంది. అదేవిధంగా పెన్షన్కి వస్తే మీరు అపోహపడద్దండి, ఏ విధంగా అయితే మీకు ఇంటికి వచ్చి పెన్షన్ ఇచ్చిపోతున్నారో అదే కొనసాగుతుందని ఈ సభాముఖంగా మీ అందరికీ చెప్తున్నాను.
అదేవిధంగా మనం ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాము గతంలో. మీ నిట్టూరు మిడుతూరు రోడ్ అయితేనేమి, మీ రోడ్లు అయితేనేమి, మీ నీటి పథకాలు అయితేనేమి, నాకైతే అర్థం కాదు ఎందుకు ప్రస్తుత ప్రభుత్వము మీ నిట్టూరు మిడుతూరు రోడ్ ఎందుకు తీసుకోలేదు, ముందుకు తీసుకోలేదు నాకు తెలియదు. దాదాపు 80 కోట్లు వచ్చి శాంక్షన్ చేశాను. మరి ఆ కాలంలోనే దానికి కావాల్సిన పవర్ ప్రాబ్లమ్స్ అన్ని అడ్డగోలు చేసేసి రోడ్డు వైడనింగ్ అయిపోయింది. కానీ ప్రభుత్వం ఎప్పుడైతే మారిందో అప్పుడు దాన్ని హఠాత్తుగా వదిలేశారు. నేను ఈరోజు చెప్తున్నాను, మళ్ళా ఖచ్చితంగా రేపు పొద్దున రాగానే ఆ ప్రాజెక్ట్ ని నేను ముందుకు తీసుకెళ్తానని చెప్పేసి. ఇంకోటమ్మా, ఇది మళ్ళా మిమ్మల్ని అందరినీ ఉద్దేశించి, అమ్మా మిమ్మల్ని కూడా, అమ్మా మిమ్మల్ని కూడా, అమ్మా పెద్దమ్మ ఇక్కడ మీకు నాకు తెలిసి నేను ఊరూరు తిరిగినప్పుడు ప్రతి మహిళని అడుగుతా వచ్చిన, ఏమ్మా మీకు ఎన్ని సిలిండర్లు ఉపయోగపడుతుంది సంవత్సరానికని. ప్రతి ఒక్కరు ఒకటే చెప్పారు, 6 నుంచి 9 సిలిండర్లకు వాడతాము, వాళ్ళ దాన్ని బట్టి వాళ్ళు 6 నుంచి 9 దాకా వాడతాను. అమ్మా ఈ సభాముఖంగా మీకు మళ్ళా చెప్తున్నాను, ఏకంగా ఏడాదికి మీకు 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తుందని ఈ ప్రభుత్వం మీ సభాముఖంగా చెప్తున్నాను. అదేవిధంగా మన రైతమ్మ, రైతే రాజు రైతే రాజు అని చెప్పి రైతు మీద మట్టి కొట్టారు మన ప్రస్తుత పరిపాలకులు. ఏమన్నా నాకైతే అర్థమే కాదు, మనం కాలువ చదివినాము నీళ్ళు అందించేదానికి, అప్పుడు పడి పడిని వాళ్ళు వచ్చినా కూడా ఏదో విధంగా కష్టమో నష్టమో అని చెప్పి నీళ్ళు అందించడం జరిగింది. మన ఈ ప్రభుత్వానికి భారీ వర్షాలు కుంభ వర్షాలు కురిసినా కూడా ఎందుకు మీకు నీళ్ళు అందించలేకపోయినారు? నిన్న మొన్న చూస్తే మిర్చి రైతులు అయితేనేమి, పత్తి రైతులు అయితేనేమి ఎంత ఇబ్బందులు పడ్డారో నేను చూశాను. నేను మీతో పాటు రోడ్డెక్కాను. ఆ రోజు ధర్నా చేస్తుంటే నా పైన కాకుండా రైతులు ఏదైతే వాళ్ళ న్యాయం కోసం పోరాడుతున్నారో వాళ్ళ కోసం కూడా కేసులు పెట్టినారు. మరి ఈ రోజు నేను చెప్తున్నాను, నేను మీకు అంటున్నాను, రేపు పొద్దున మన ప్రభుత్వం, మన ప్రేమించే ప్రభుత్వం, మనం ఎన్నుకోబోయే ప్రభుత్వం రాగానే నేను మీ తోడుండి, మీ సాగునీరు అయితేనేమి, మీ నీటి సాగునీరు అయితేనేమి, నేను మీ తోడుగా అని చెప్పి మీకు అన్ని ఇప్పించేటట్టుగా బాధ్యత నేను వహిస్తున్నా. మరి రాబోయే రోజుల్లో మా పెదనాన్నగారు అయితేనేమి, మా నాన్నగారు అయితేనేమి, ఎవరైతే నాకు రాజకీయంగా స్ఫూర్తిగా ఉన్నారో వాళ్ళకంటే మెరుగ్గా పనిచేసి, వాళ్ళకంటే ఎక్కువగా పనిచేసి మన రాష్ట్రాన్ని, మన దేశాన్ని కాకుండా మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే బాధ్యత నేను వహిస్తానని చెప్పి ఈ సందర్భంగా సెలవు తీసుకుంటున్నాను.